దేశాలకు సత్యమును అందించాలి అనే రోషంతో మనం బ్రతుకుదాం. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. సాధ్యమేనా? నమ్ముతున్నారు మీరు? సాధ్యమే, 100% సాధ్యం. అసలు అనుమానమే లేదు. నాకు రవ్వంత కూడా అనుమానం లేదండి. 45 సంవత్సరాలు జరగని పని ఇంకొక 45 రోజుల్లో దేవుడు చేయగలడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నువ్వు పట్టు వదిలేయొద్దు. నువ్వు వదిలేస్తేలాగా ఏమిరా, నేను నా టైం చూసుకొని వచ్చేసరికి నువ్వు అడ్రస్ లేకుండా పోయావేమిటంటాడు. అలాంటి పొరపాటు చేయొద్దు. వచ్చాను రా, నీ కొరకు పని చేయడానికి వచ్చాను. నా టైం చూసుకొని నా స్కెచ్ ప్రకారం.